రాజ్ ఆఫీస్లో ఉన్న వాచ్మెన్ అయితే రాజుకు కాల్ చేసి ఇలా అంటూ ఉంటాడు. సార్ ఎవరో వచ్చారు సార్, వాళ్ళు వాళ్ళని చూస్తుంటే రౌడీల్లా ఉన్నారు. మేడం గురించి మొత్తం ఎంక్వైరీ చేశారు సార్. మేడం గురించి చెప్పకపోతే నన్ను చంపేస్తానని బెదిరించారు. అందుకే నేను మేడం గురించి చెప్పాను. వాళ్ళు ఎందుకైనా నాకు అనుమానంగా ఉంది. వాళ్ళు మేడంని ఏమైనా చేస్తారని భయంగా ఉంది. మీరు ఒకసారి అదేదో చూడండి సార్ అని చెప్పి వాచ్మెన్ రాజుతో అంటాడు. అది విని రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి సరే నేను చూసుకుంటానని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇంతలో ఆ కారు అలా వెళ్తూ ఉంటుంది. కావ్య రోడ్డుపై నడుస్తూ ఉంటే ఆ రౌడీలు అయితే కావ్యని రో కారులో ఎక్కించి కావ్యని అయితే ఎత్తుకొని వెళ్ళిపోతారు. ఇంతలో అదే రోడ్డు పైన అప్పు కూడా అలా నడుస్తూ వస్తూ ఉంటే వాళ్ళ అక్కని రౌడీలు ఎత్తుకెళ్ళిపోవడం చూసి అప్పు ఒక్కసారిగా షాక్ అయ్యి వాళ్ళ వెనకాతలే పరిగెత్తుకుంటూ రే ఆపండి రా ఆపండి అని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇక కావ్యనైతే రౌడీలు ఎత్తుకెళ్ళిపోతూ ఉంటే కావ్య ఆపండి, నన్ను దించేయండి, ఎవరు మీరు వదిలేయండి అని ఎంత అరిసినా సరే వాళ్ళు ఆగకుండా అక్కడి నుండి అయితే కావ్యని ఎత్తుకెళ్ళిపోతారు. అది చూసి అప్పు అయితే ఆ కారు వెనకాతలే పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక అప్పు కావ్యని కాపాడగలదా? Thanks for watching friends, please subscribe our channel.